ఫ్రెండ్స్ ఈవినింగ్ కూడా స్నాక్స్ కింద అయితే ఇదిగోండి మినప్పప్పు గారెలు అయితే వేస్తున్నాను.
మా అంతకాయం చేస్తున్నా కానీ
ఫ్రెండ్స్ ఫైనల్గా అయితే పప్పు కడిగేసాను. సో అయితే మిక్సీ జార్లో అందులో అయితే వేసేసుకున్నాను.
ఏం ఆడుతున్నావు? ఆహా, ఏమన్నా బాటిల్ ఉంటే చెప్పు.
ఈ పాలు కూడా అయితే వచ్చేసినాయి. ఇదిగోండి పాలు. సో
డిమార్ట్కి వచ్చేసింది లేవే, నేను లేస్తున్నావు.
పిండి అయితే ఈ విధంగా అయితే నేనైతే ఆడించుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా కొంచెం అయితే ఉన్నాయి. సో అవి కూడా అయితే మనమైతే సో ఫ్రెండ్స్ ఫైనల్గా అయితే గారెపిండి అయితే ఇలా అయితే వేసేసాను. సో దీనిలోకి అయితే ఇప్పుడు ఆనియన్స్, కొత్తిమీర అవన్నీ అయితే మిక్స్ చేసుకొని అయితే గారెలు అయితే వేసి మీకైతే చూపిస్తాను, చూసేయండి. ఇదిగోండి ఈ విధంగా అయితే గారెపిండి అయితే వేస్తున్నాను. గారెపిండి మరీ మెత్తగా ఉన్నా బాగోదు. సో అందుకని చెప్పేసి నేనైతే ఇలా అయితే వేసుకున్నాను. సో ఇంకా ఇప్పుడు వచ్చేసి మనం ఇదిగోండి ఇక్కడైతే ఆనియన్స్ అయితే ఉన్నవి. సో ఇదిగోండి ఒకటి ఇటు అయితే మనకు ఆనియన్స్ అయితే సరిపోతాయి. ఇటు అయితే చాప్ చేసేసి పిండిలో అయితే కలిపేసుకుందాం. వేసేసి ఇంకైతే మనమైతే గారెలు అయితే వేసేసుకుందాం. ఓకేనా? ఆనియన్స్ అయితే ఇదిగోండి ఫ్రెండ్స్ ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కోసుకుంటున్నాను.
మా మమ్మీ ఇప్పుడు ఉల్లిపాయ తీసుకోండి.
ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఈ విధంగా అయితే కోసుకోవాలి. కళ్ళ నుంచి అయితే వాటర్ అయితే కారిపోతుంది ఫ్రెండ్స్, మామూలుగా రావట్లేదు ఫ్రెండ్స్ వాటరు. ఇదిగోండి గారెపిండి అయితే ఇలా అయితే వేసుకున్నాం కదా. సో దీనిలోకి వచ్చేసి మనం అయితే ఇదిగోండి ఆనియన్స్ కొత్తిమీర అయితే వేసేస్తున్నాను. ఇదిగోండి ఆనియన్స్, ఇది వచ్చేసి కొత్తిమీర వేసేసాను. మనమైతే అల్లం పచ్చిమిర్చి అయితే మిక్సీ అయితే విడిగా పట్టుకుంటాను, నేను దానిలో అయితే పట్టుకోను. సో ఇదిగోండి కనిపిస్తుందా లేదా ఫ్రెండ్స్, ఇదిగోండి అల్లం పచ్చిమిర్చి. సో అల్లం పచ్చిమిర్చి అయితే ఇలా అయితే మిక్సీ పట్టేసి దీనిలో అయితే వేసేసుకుంటాను. విడిగా వేస్తే పచ్చిమిరపకాయ ముక్కలు పిల్లలు కదా, చిన్నపిల్లలు తినలేరు, అందుకని చెప్పేసి ఈ విధంగా అయితే మిక్సీ పట్టి అయితే వేసుకుంటాను. ఇంకా దీనిలోకి వచ్చేసి కొంచెం ఉప్పు, కొంచెం జీలకర్ర అయితే యాడ్ చేస్తాను, చూసేయండి. ఇదిగోండి ఇప్పుడైతే ఉప్పు వేసుకుందాం మనం. ఇదిగోండి ఉప్పు అయితే తీసుకొచ్చాను. ఇదిగోండి ఉప్పు అయితే మనకి ఇదైతే కొంచెమే కదా, సో కొంచెం అయితే వేసుకుందాం. ఓకే, ఇదైతే మనకి సరిపోద్ది. సో కొంచెం అయితే జీలకర్ర అయితే వేసుకుందాం ఇప్పుడు. ఇదిగోండి జీలకర్ర కనిపిస్తుందా ఫ్రెండ్స్ మీకు? ఒక స్పూన్ అయితే జీలకర్ర అయితే సరిపోయిద్ది. జీలకర్ర అయితే వేసేసుకొని ఇంక ఇప్పుడైతే ఇదంతా మనమైతే మిక్స్ చేసుకుందాం. ఈ విధంగా అయితే కలిపేసుకుంటున్నాను నేను. పచ్చిమిరపకాయలు అయితే ఘాటుగా ఉన్నాయి, మామూలుగా అయితే లేదు. మంట చేతి చెయ్యి మండిపోతుంది కలుపుతుంటే. ఇప్పుడు దీన్ని అయితే ఒక ఐదు నిమిషాలు అయితే పక్కన ఉంచేసి మనమైతే పిండి అయితే కలుపుకో గారె అయితే వేసుకుందాం. ఇదిగోండి గారె పిండి అయితే ఈ విధంగా అయితే ఉంది. అదిగోండి గారె పిండి చూస్తున్నారు కదా, ఇది గారె పిండి. ఓకేనా ఫ్రెండ్స్, నిమిషాలు గారెపిండి పక్కన పెట్టుకోవాలని చెప్పింది అయితే ఈ అంట్లు అయితే తోమేసుకోవడానికి. సో చూస్తున్నారు కదా ఎన్ని అంట్లు ఉన్నాయో. సో అన్నీ అయితే మొత్తం క్లీన్ చేసేసుకొని, అదిగోండి షింక్ కూడా క్లీన్ చేసేసుకొని, కౌంటర్ టాప్, ఇదిగోండి గ్యాస్ పొయ్యి మొత్తం అయితే నీట్గా అయితే ఉంచేసుకున్నాను. ఎక్కడెక్కడైతే పెట్టేసుకున్నాను. సో ఇక ఇప్పుడైతే మనమైతే గారెలు అయితే వేసేసుకుందాం.
పిల్లలకి స్నానం చేయించడానికి అయితే ఇప్పుడైతే హీటర్ అయితే వేసాను. నీళ్ళు అయితే కాగుతాయి. సో నీళ్ళు కాగిన తర్వాత అయితే పిల్లలకైతే స్నానం అయితే చేస్తాను. ఈ పక్కన గోతాలు ఏంటక్క ఏంటి అవి అన్నీ చూసినాం అనుకోవద్దు, అవి అయితే పత్తి బోరాలు ఉంటాయి కదా, అవి అక్కడ ఉంటాయి. ఇవైతే ఇక్కడ పిల్లలు వస్తూ ఉంటారని చెప్పేసి హీటర్ అయితే నేను ఇక్కడ పెట్టుకున్నాను. ఇదిగోండి, ఈలోపు మా చిన్న పాప రానే వచ్చింది. ఏందాన్ని చూడటానికి ఒక అన్నీ చెకింగ్ ఎంక్వైరీ చెకింగ్ చేస్తూ ఉండిద్ది. ఓకేనా? కొనుక్కోవడానికి అని చెప్పేసి కొట్టుకైతే వెళ్తున్నారు. ఒకళ్ళు వెళ్తామంటే ఒకళ్ళు కాదు, ఇద్దరు వెళ్ళాలి. కొట్టు కూడా మా ఇంటి పక్కనే. సో అందుకని చెప్పేసి ఇద్దరు అయితే వెళ్తున్నారు. అదిగోండి, ఇంటి ముందు అయితే కారు ఉంది. మీరు కారు అయితే మాదనుకోవద్దు, అది ఎవరిదో అక్కడ పెట్టెళ్ళారు. మాకు ఉండడానికి సొంత ఇల్లే లేదు. సో అందుకని చెప్పేసి అలా అయితే పెట్టాము. ఓకేనా? గారెలు అయితే అయిపోయింది ఫైనల్గా. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఇవాళ మన ఈవినింగ్ వ్లాగ్. మీరైతే వచ్చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు కనుక ఇలాంటి ఈవినింగ్ వ్లాగ్స్ కనుక మీకు కావాలనుకుంటే మన ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.